హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే cauliflowercurry అండి. ఇలా టమోటా వేసి చేసుకోండి, చాలా టేస్టీగా జ్యూసీగా చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా వేడివేడి కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా cauliflowerని ఇలా తీసుకొని అడుగు భాగం మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా మధ్య కట్ చేసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకోవాలండి. రెండు టమోటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా అలాగే సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. టమోటా కూడా సన్నగా కట్ చేసుకోవాలండి.
ఇవన్నీ కట్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా గంటితో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు cauliflower వేసుకుందాం. కట్ చేసుకున్న cauliflower వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా గంటితో మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత one and half teaspoon కారం వేసుకోవాలండి. వేసుకొని గంటితో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు టమోటా వేసుకోవాలండి. వీడియో స్కిప్ అయ్యింది. టమోటా వేసుకొని మూత పెట్టుకొని ఇలా మగ్గించుకోవాలి.
ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే cauliflowercurry రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.